Welcome back. ఇక తనకు వచ్చిన విజయం తిరుపతి నియోజకవర్గ ప్రజలదని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. కూటమి నేతల కృషి వల్లే ఈ విజయం సాధ్యమైందని చెప్పుకొచ్చారు. దేవుని దయతో వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంటానని తెలిపారు. తిరుపతిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. ఒక కార్యకర్తగా పనిచేయడానికి వచ్చిన తనకు పవన్ కళ్యాణ్ ప్రజాసేవ చేసే అవకాశం ఇచ్చారని చెప్పుకొచ్చారు.
కాలంలో నియంత పాలన అంతం చేయాలని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన ప్రతి మాట ఈరోజు ప్రజలు గుర్తుపెట్టుకోవడం, చంద్రబాబు గారి అనుభవాన్ని, మోదీ గారి సహకారాన్ని తీసుకొని వచ్చి జతకట్టించిన ఏకైక ముఖ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. రేపు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, రాష్ట్రానికి రాజధాని కానీ, ఇంకా పోలవరం కానీ, ఇంకా ఇతరితర పనులంతా కూడా కేంద్ర సహకారంతో, చంద్రబాబు అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి సాధనతో ఖచ్చితంగా నెరవేరుతాయి. అన్నిటికన్నా తిరుపతి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధిగా ఇక్కడ మనం పోటీ చేయడం కూడా జరిగింది. ఈ పోటీలో పవన్ కళ్యాణ్ గారి ప్రభంజనం తిరుపతిలో, చంద్రబాబు చంద్రబాబు గారి సొంత జిల్లా, సొంత నియోజకవర్గం, ఈ ప్రభంజనం వీరిద్దరిది కూడా చాలా బాగా పనిచేశారు. వీళ్ళు వీళ్ళిద్దరూ కలయిక, వీళ్ళిద్దరూ రాష్ట్రానికి ఎంతో మేలు చేకూరింది. వీళ్ళతోనే తిరుపతి పట్టణం కూడా సాధ్యం, అభివృద్ధి సాధ్యం. దానికి మోదీ గారి సహకారం, ఇవన్నీ కూడా కలిసి రావడం చాలా సంతోషించదగ్గ విషయం. నేను ఒకటే చెప్తున్నా, తిరుపతి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులోనే ఉంటా. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నేను తిరుపతి పట్టణంలో, మీకు అందరికీ కూడా తెలుసు, తిరుపతి పట్టణంలో ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది. దీనికి చాలా ఆనందంగా, తృప్తిగా ఉన్నాను. భగవంతుడు కరుణించి, భగవంతుడు ఆశీర్వదిస్తే ఏదైనా స్వీకరించేదానికి సిద్ధంగా ఉన్నామని
మీరు అడిగారంట కదా కావాలని, మీరు అడిగారన్న వచ్చి టాక్ వచ్చింది.
నేను అదే చెప్తున్నాను కదా. నేను వెంకట నేను అడిగి ఎమ్మెల్యేగా ఇక్కడికి రాలేదు. వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో నేను చేరేటప్పుడు కూడా జనసేన పార్టీలో జనసేనతో కలిసి ఒక సైనికుడు కూడా పనిచేస్తానని చెప్పా. ఈరోజు కూడా నేను అడగ నేను అడగాల్సిన పని లేదు. ఏది చేయాలనుకున్నా వెంకటేశ్వర స్వామి ఆశీ ఆశీ ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి దయ, చంద్రబాబు గారి దయతో వస్తే తప్పకుండా కూడా స్వీకరిస్తాను. నేనుగా ఏది అడగను, ఆశించను అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.